Hi అండి, welcome to my channel. ఇది వచ్చేసి డిసెంబర్ 31st morning నుంచి నైట్ వరకు ఏం చేసామో ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. 31st morning మంచు చాలా బాగా వచ్చింది, అందుకని కొంచెం సేపు అయితే పైన టైం స్పెండ్ చేశాము. ఇలా కిందకి రాగానే ద్రాక్ష గుత్తులు అయితే కనిపించాయండి. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే, వీటి టేస్ట్. అక్కడక్కడ చిన్న చిన్న గుత్తులు అయితే వస్తూ ఉన్నాయండి గ్రేప్స్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దోశ అండ్ ఇడ్లీ అయితే తిన్నామండి. ఆఫ్టర్నూన్కి వచ్చేసి పన్నీర్ కర్రీ చేసుకుందాం అనుకున్నాను. పన్నీర్ కాంబినేషన్ చపాతీ అయితే తిన్నాము ఆ రోజు ఆఫ్టర్నూన్. అలాగే ఈవినింగ్ మేము పైన టెర్రస్ మీద ఇలా క్యాంప్ ఫైర్ లాగా వేసుకుందాము, ఏ చికెన్ చీకులు అంటారు కదా, అలా చేసుకుందాం అని చెప్పేసి చికెన్ తెప్పించేసి ముందుగానే మ్యారినేట్ అయితే చేసేసామండి. పైన మంటలు వేసుకొని చక్కగా ఇలా కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది. మా ఎవ్రీ ఇయర్ రొటీన్ కూడా ఇలానే ఉంటుంది. అలాగే ఈవినింగ్ పిల్లలకి మిల్క్ షేక్ కావాలంటే స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అయితే చేసి ఇచ్చేసాము. అలాగే డ్రమ్ స్టిక్స్ కూడా తీసుకొచ్చారు అమ్మ వాళ్ళు, చికెన్ డ్రమ్ స్టిక్స్. వాటిని కూడా మ్యారినేట్ చేసి పెట్టేసుకొని ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసేసుకున్నాము. ఈ వీడియో కూడా ఫుల్ వీడియో నేనైతే అప్లోడ్ చేసాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి వెంటనే చూసేయండి. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో లాగా అయితే చేశానండి, భలే క్రిస్పీగా వచ్చాయి, మీకు తప్పకుండా నచ్చుతాయి. అండ్ ఈవినింగ్ మేము ఇలా అయితే గడిపేశాము. అలాగే కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ముగ్గులు అయితే వేసేసుకున్నామండి. ముగ్గులు అయ్యేసరికి మాకు 11:30 అయితే అయిపోయింది. నార్మల్గా సింపుల్ డిజైన్స్ వేసేసారు మా అమ్మ. మంచిగా వాటిని డెకరేట్ అయితే చేసేసుకొని పైకి అయితే వెళ్ళిపోదామని రెడీ అయిపోయాం. ఇంకా ముగ్గులు అయితే త్వరగా అయిపోవాలని మా పిల్లలు కూడా హెల్ప్ చేశారు బాగా. వాళ్ళు కూడా ముగ్గులకి రంగులు వేయటం అయితే చేశారు. ఇంకా మేమైతే గబగబా పైకి వచ్చేసి ఇలా సెట్టింగ్ అయితే చేసేసుకున్నామండి. మంట అది పెట్టుకోవడానికి.
నూనె కాలిపోద్ది.
రాళ్ళు అయితే సెట్ చేసేసుకొని పుల్లలు అయితే ముందుగానే ఆ రోజు మార్నింగే తీసుకొచ్చేసి పైన అయితే పెట్టేసుకున్నాము. ఇలా మ్యారినేట్ చేసిన చికెన్ని రాడ్స్కి అయితే
It's fire, Jitin. Kids should not play with fire.
కనపట్లేదు జితిన్ బాబు, అది చెప్పేదాకా కూడా తెలియదా నీకు?
గుచ్చేసేసి మంట మీద అయితే పెట్టేసుకున్నామండి. టేస్ట్ మాత్రం భలే వచ్చాయి ఆ రోజు. ఇలా నిప్పుల మీద కాల్చుకునే ప్రాసెస్లో మాకు టైం కూడా అయిపోయింది, ఆల్మోస్ట్ 12 కూడా దాటిపోయింది. ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ చికెన్తోనే చెప్పేసుకున్నాము.
Happy New Year to you. Happy New Year to you. Happy New Year, Happy New Year, Happy New Year to you.
Next day morning ఇంకా పిల్లలందరినీ రెడీ చేసేసి కేక్ కటింగ్ అయితే చేసామండి. మా పాప ఫస్ట్ బర్త్డే అప్పుడు ఎంత ఏడ్చిందో ఇప్పుడు అంత బాగా నవ్వుతూ అయితే కేక్ అయితే కట్ చేసింది. నాకైతే చాలా బాగా అనిపించింది. తను డ్యాన్స్ చేస్తూ కేక్ అయితే కట్ చేసేసింది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు ఆ రోజంతా కూడా. అలాగే ఈ న్యూ ఇయర్ అంతా కూడా అందరికీ అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share and subscribe our channel.